అందరికీ నమస్కారం. నా పేరు KURUVA PALLAIAH, BRS party జోగులాంబ గద్వాల జిల్లా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్. మరి అలంపూర్ నియోజకవర్గం ఐజా మండలంలో ఉన్నటువంటి 6 వడ్ల కొనుగోలు కేంద్రాలు, 3 ఐకేపీకి సంబంధం, 3 పిఎస్సిఎస్కి సంబంధం. మరి మేము ఐకేపీ సెంటర్ అయినటువంటి పులికల్ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని విజిట్ చేయడం జరిగింది ఒక 4 రోజుల క్రితం. మరి విజిట్ చేస్తే అక్కడ చాలా అక్రమాలు బయటకు రావడం జరుగుతూ ఉంది. మరి రైతులను ఆ ఐకేపీ సెంటర్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ కానీ, సీసీ కానీ, మరి ఏపీఎం కానీ దుర్మార్గంగా సామాన్య రైతుల పట్ల వ్యవహరిస్తూ అంటే సొమ్ము చేసుకుంటున్నారు, అంటే దండుకుంటున్నారు, డబ్బులు దండుకుంటున్నారు. ఎట్లా అంటే వడ్లను గవర్నమెంట్ రూల్ ప్రకారము 40 కేజీలు ప్లస్ బస్తా బరువు ఎంత ఉంటే అంత వడ్లు కాంటా వేయాలి. కానీ వీళ్ళు గుండుగుత్తగా 41.34 మరి ఆ రకంగా వడ్లు కొనుగోలు చేయడం వలన ఇప్పుడు బస్తాకు వచ్చేసి దాదాపు 800 గ్రాముల వడ్లు తీసుకుంటా ఉన్నారు. అట్లా కింటానికి 2 కేజీల వడ్లని అదనంగా తీసుకోవడం అనేది దుర్మార్గం. మరి ఈ రకంగా 2 కేజీల వడ్లను సొమ్ము చేసుకొని వాళ్ళ పెద్ద ఎత్తున డబ్బులు పోగు చేసుకునే దుర్మార్గమైన వ్యవస్థని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించడం దుర్మార్గం. మరి అదేవిధంగా ఆ కొనుగోలు కేంద్రంలో ఇంకొక ముఖ్యమైన దురదృష్ట ఘటన ఏంటంటే బస్తాలు, గన్ని బ్యాగులు బస్తాలను తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉంచడం జరిగింది. అంటే ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే గన్ని బ్యాగులు ఇస్తూ ఉన్నారు. మరి సామాన్య కార్యకర్తలకు గన్ని బ్యాగులు ఇవ్వకుండా టోకెన్లు ఇచ్చి 10 రోజులు అయితే కూడా వాళ్ళకి గన్ని బ్యాగులు ఇవ్వకుంటే అసలే వర్షాకాలము, వానలు వచ్చే పరిస్థితి ఉంది. వర్షాకాలం అంటే అకాల వర్షాలు వస్తూ ఉన్నాయి. మరి పెద్ద వర్షాలు కూడా వస్తే ఆ ధాన్యం తడిసి ముద్ద అయిపోయే పరిస్థితి ఉంది. మరి ఆ ముద్ద ధాన్యం తడిస్తే మరి రైతుల యొక్క పరిస్థితి అగమ్య గోచరం. పండించిన పంట నాశనం అయితే తినడానికి తిండి లేకపోవడం పోతూ ఉంది. కాబట్టి మరి రైతులు ఆ ఘోరంగా గోసపడతా ఉన్నారు. దాన్నైనా గమనించి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సర్కారు ఖచ్చితంగా రైతుల మీద కన్నేసి మరి రైతులకు మేలు చేయాలి కానీ రైతులను ముప్పు తిప్పులు పెట్టే పరిస్థితి తీసుకొచ్చిందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి వడ్ల గింజను కూడా కొన్ని వెంటనే వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వం ఉంది. మరి ఈనాడు కాంగ్రెస్ వాళ్ళు మరి వడ్ల కొనుగోలు కేంద్రాలని మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చి ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకే ఇవాళ గన్ని బ్యాగులు ఇస్తున్నారు, కాంట వేస్తూ ఉన్నారు. ఆ కాంటలో కూడా దొంగతనంగా, దుర్మార్గంగా ఎక్కువ అదనంగా వడ్లను తీసుకొని ఇవాళ పెద్ద ఎత్తున సొమ్ము చేసుకుంటా ఉన్నారు. మరి అదేవిధంగా ఆ పులికల్ కొనుగోలు కేంద్రానికి సంబంధించినటువంటి సీసీ ఎవరైతే ఉన్నారో సీసీ కానీ, మరి ఇన్ఛార్జ్ కానీ, ఏపీఎం కానీ వాళ్ళు దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నారు రైతుల పట్ల. మరి వాళ్ళు దొంగతనాల వడ్లను దొంగ కాంట ఎక్కువ కాంట వేసి మరి సొమ్ము చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలని మొన్న అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణ గారికి కూడా మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి తక్షణమే ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పులికల్ కేంద్రానికి సంబంధించినటువంటి మరి వడ్ల కేంద్రానికి సంబంధించినటువంటి ఐకేపీ సెంటర్లో మరి అదేవిధంగా రాజాపురము, బైనపల్లె, కిసాన్ నగర్ ఈ గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకైతే బైనపల్లె వాళ్ళకి కానీ రాజాపురం వాళ్ళకి కానీ గన్ని బ్యాగులు ఇవ్వడం లేదు. అంటే గన్ని బ్యాగులు ఇవ్వకుండా ఈరోజు ధాన్యం ఎక్కడ అంటే బజార్లో వాళ్ళు ఆరబోసుకుని ఉన్నారు. మరి వాన వచ్చి అకాల వర్షాల వల్ల పెద్ద వానలు వస్తే అంత కొట్టుకుపోయి మరి పంట నష్టపోయే పరిస్థితి ఉంది, వాళ్ళ రైతులకు వచ్చే పరిస్థితి ఉంది. రైతుల కన్నీళ్లు చూడడానికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కానీ రైతుల బాధలను అర్థం చేసుకునే పరిస్థితులు లేదు. అంటే రైతులను కన్నీళ్లు కార్చే విధంగానే ఈ తయారు చేస్తుంది తప్ప వాళ్ళ బాధలను తీర్చే పరిస్థితులు లేదు ఈ ప్రభుత్వం. మరి అదే బైనపల్లికి సంబంధించి కూడా, అదే రాజపురంకి సంబంధించి కూడా, మరి రాజపురంకి సంబంధించి ఇంకా 1,00,000 గన్ని బ్యాగులు కావాలని రాజపురం రైతులు మొరపెట్టుకుంటుంటూ ఉంటే వారి మొరను ఆలోచించకుండా ఓన్లీ కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే గన్ని బ్యాగులను ఇచ్చి తీసి దొంగతనాల వాళ్ళకి మాత్రమే కాంటా వేసే దుర్మార్గమైన పరిస్థితి తీసుకొచ్చి రావడం దురదృష్టకరం. మరి ఐజ మండలంలో కాదు, జిల్లాలోనే మొత్తం 64 వడ్ల కొనుగోలు కేంద్రాల్లో కూడా ఖచ్చితంగా 40 కేజీలు ప్లస్ బస్తా బరువే పెట్టాలి. కానీ అన్ని 64 వడ్ల కేంద్రాల్లో కూడా జిల్లాలో మొత్తం వడ్ల కొనుగోలు కేంద్రాల్లో ఎక్కువ వడ్లను అంటే కింటానికి 2 కేజీలు తీసుకుని సొమ్ము చేసుకుంటున్నారు పెద్ద ఎత్తున. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అంత దొంగ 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 వ్యవహారము, మొత్తం దుడ్లు దండుకునేది సొమ్ము చేసుకునే పద్ధతే ఉంది తప్ప కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు మేలు చేయడం కానీ, రైతుల గోసం వినడం కానీ, రైతుల అభివృద్ధి కోసం కానీ పాటుపడదు. మరి తక్షణం అదేవిధంగా ఇంకా బోనస్ పడలేదు చాలామందికి, ఓన్లీ వాళ్ళ వడ్ల యొక్క డబ్బులు మాత్రమే పడ్డాయి. కానీ మరి బోనస్ అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి మరి వాళ్ళ బోనస్ కూడా ఇవ్వడం లేదని ఇవాళ రైతులు పెద్ద ఎత్తున మొరబెట్టుకుంటున్నారు. ఖచ్చితంగా కూడా వడ్ల కొనుగోలు విషయంకి వస్తే ప్రతి గింజ కూడా వడ్లు కొనాలి, తొందరగా కొనాలి. అది కూడా ఎందుకంటే వర్షాకాలం వస్తుంది, మళ్ళీ వానలు పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు వానలు పడితే నాశనమయ్యే పరిస్థితి ఉంది. ధాన్యం ఎక్కడిదెక్కడే మొత్తము మైదానాల్లో పోసి వాళ్ళంతా ఆరబెట్టుకున్నారు, ఆరిపోయింది. మరి అంటే కాంట పడినటువంటి వడ్లను మళ్ళీ తీసుకునే పరిస్థితి లేదు. అది వర్షం వచ్చి నానితే పెద్ద ఎత్తున కూడా నష్టపోతారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వము వడ్లను ప్రతి వడ్ల గింజను కూడా ప్రభుత్వం కొనాలి, తక్షణమే బోనస్ చేయాలి, వాళ్ళకి పైసలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం.